నేను డాక్టర్ లక్ష్మీకాంత్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. చాలా ఈరోజు యంగ్ జనరేషన్స్లో తాగటం అనేది ఒక నార్మల్ ప్రక్రియలాగా అయిపోయింది. అది తీసుకోవటం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ యంగర్ జనరేషన్ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే ఆల్కహాల్ కూడా ఒక టాక్సిక్ సబ్స్టెన్స్. అందుకని ఏదైనా కానీ లిమిటెడ్, మితంగా ఉంటేనే దానివల్ల మనకు హార్మ్ జరగకుండా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు బింజ్ డ్రింకింగ్ కానీ, ఒకరినొకరిని పోటీపడి తాగటం కానీ, రకరకాల న్యూ స్టఫ్ని ఎంజాయ్ చేయటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ దీనివల్ల ఏంటంటే అనవసరంగా యంగ్స్టర్స్ ఏమవుతుందంటే కొంతమంది కొంచెం అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్తో కూడా ప్యాంక్రటైటిస్ వచ్చి సివియర్ ప్యాంక్రటైటిస్తో అంటే జీవితాంతం ప్యాంక్రటైటిస్తో బాధపడటం, లేకపోతే డయాబెటీస్ లాంటి జబ్బులు తెచ్చుకోవటం లాంటివి ఉంటూ ఉంటాయి. అందుకని మీరు తాగేది ఒక లిమిటెడ్గా, కాన్షియస్గా, అంటే సింప్లిఫై చేసుకొని స్మాల్ అమౌంట్ తీసుకొని లిమిటెడ్గా ఉంటే మీ హెల్తీగా ఉంటారు, ఎక్కువ రోజులు కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఏదైనా ఈ ఆల్కహాల్ కాంటెంట్ అంటే బింజ్ డ్రింకింగ్ కానీ, అంటే చీప్ లిక్కర్స్ కానీ, అంటే ఏదో మన కిక్ వస్తుందనేసేసి అంటే రా సబ్స్టెన్సెస్ కానీ తీసుకున్నప్పుడు అనవసరమైన మీ health ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ఆ health ఇష్యూస్ వచ్చినప్పుడు అంటే మన లివర్, ప్యాంక్రియాస్ ఇవన్నీ దెబ్బతింటాయి. కాబట్టి ఏదైనా మీరు ఒక తప్పు చేసేటప్పుడు అది మీ హెల్త్కి ఏమైనా ఇష్యూస్ వస్తాయా అని చూసుకోవాల్సిన అవసరం చాలా చాలా అవసరం. అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ నేను చెప్పేది ఏంటంటే లిమిటెడ్గా తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకోవాలని అనిపిస్తే, ఒకవేళ మీ ఫ్రెండ్స్ తాగడం ఇష్టం లేకపోతే ఫోర్స్ చేయబాకండి. ఎందుకంటే ఆల్కహాల్ అనేది ఒకసారి it's an addicting substance. అంటే ఒక లిమిట్ దాటిన తర్వాత మీకు కంట్రోల్ ఉండదు. అందుకని మీ పక్కన ఫ్రెండ్స్ కూడా ఎప్పుడైనా మీ ఎక్కువ ఒక పర్సన్ ఎక్కువగా తీసుకుంటున్నారు అనుకుంటే తను బుజ్జగించి ఆపడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక లిమిట్ దాటిన తర్వాత లివర్ టాక్సిసిటీ, కొన్ని కొన్నిసార్లు బ్రెయిన్ టాక్సిసిటీ కూడా వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అడిక్షన్ అనే సైడ్కి వెళ్ళకుండా మీరు ఎప్పుడు ఆగాలన్నా ఆగేటట్టు మీరు డ్రింక్ చేస్తే అది healthy. మీరు ఒకవేళ తాగకుండా మీరు ఉండలేరు అని ఎప్పుడైతే అనిపించిందంటే అది మీరు అడిక్ట్ అయిపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో అనేకమైన డాక్టర్స్ సెంటర్స్ అన్నీ ఉన్నాయి. మీరు ధైర్యంగా వచ్చి డాక్టర్ సంప్రదించి నేను తాగకుండా ఉండలేకపోతున్నాను, తాగాలి ఆపాలని నాకు ఉంది అని ధైర్యంగా అడగటం నేర్చుకోండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో టచ్లో ఉండండి. నాకు కంట్రోల్ అవ్వట్లేదు, నాకు హెల్ప్ చేయండి అని అంటే వాళ్ళు ఎవరైనా ఒకరిని సంప్రదించి హెల్ప్ తీసుకుంటారు. అందుకని ఆల్కహాల్ తీసుకోవటం ఒక ఫ్యాషన్ కాదు, అదొక సైడ్ ఎఫెక్ట్. దానివల్ల లాంగ్ టర్మ్లో లివరు ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీ లిమిటేషన్స్లో మీరు ఉండండి. ఒకవేళ మీ లిమిట్ దాటి మీరు తీసుకోవాల్సింది మీకు ఫోర్స్బుల్గా ఉంటే మేబీ ఆ కంపెనీని చేంజ్ చేయండి, లేకపోతే డాక్టర్ని సంప్రదించి మీరు తెలియకుండా ఎక్కువ తీసుకున్నా నాకు ఏమైనా సపోర్ట్ దొరుకుతుందని సపోర్ట్ తీసుకొని హెల్తీగా ఉండండి. మీరు ఆల్కహాల్కి బానిసలు అవ్వద్దు. మీరు ఆ సబ్స్టెన్స్ ఎంజాయ్ చేయాలి కానీ అది మిమ్మల్ని టేక్ ఓవర్ చేయకూడదు.
అలా ఉన్నప్పుడు మీరు హెల్తీగా ఉంటారు, మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, మీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా మీకు ఒక స్ఫూర్తిగా ఉండొచ్చు. అందుకని దయచేసి ఆల్కహాల్ బీ లిమిటెడ్, వీలైతే స్టాప్ చేయండి. ఒకవేళ అది నా వే ఆఫ్ లైఫ్ అనుకుంటే లిమిటెడ్, మీ health కండిషన్స్ ఎటువంటి హార్మ్ జరగకుండా మీ లిమిటేషన్లు మీరు ఉంటే మీరు జాగ్రత్తగా ఉంటారు. You will be a good person and useful person for the environment and for humanity and for your family also. Thank you.